ఉమ్మడి adilabad జిల్లాతో పాటు మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు పెన్గంగా నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. తెలంగాణ నుంచి మహారాష్ట్ర వైపు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు పెన్గంగా పరివాహక ప్రాంతాల్లోని చాలా ఎకరాల్లో పత్తి, సోయా పంటలు నీట మునిగిపోయాయి. పంట మునిగి జైనాథ్, బేల మండలాల రైతులకు నష్టం వాటిల్లింది. దీంతో పంట నష్టం వాటిల్లిన రైతులకు ఎకరాకు యాభై వేల పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్న ఎమ్మెల్యే పాయల్ శంకర్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
కురుస్తున్న భారీ వర్షాలు adilabad జిల్లాని అతలాకుతలం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఎగువనున్నటువంటి పెన్గంగా నుంచి కూడా భారీగా వరద నీరు వచ్చి చేరిన కారణంగా జైనథ్ బేల మండలంలోని వందలాది వందలాది ఎకరాల్లో పంటలు ముంపుకు గురైన పరిస్థితి. పెన్గంగా బ్యాక్ వాటర్ కూడా పెద్ద ఎత్తున గ్రామాల గ్రామాలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే బీజేపీ adilabad ఎమ్మెల్యే పాయల్ శంకర్ స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను సమీక్షించేందుకు రావడం జరిగింది. ప్రస్తుతం ఆ జైనథ్ మండలంలోని ఆనంద్పూర్ నుండి మహారాష్ట్రలోని కనెక్టివిటీకి సంబంధించి పెన్గంగా వంతెనపై నుండి ఉధృతంగా వరద నీరు ప్రవహిస్తుంది. నిన్నటి రోజు నుంచి కూడా వరద నీరు ప్రవహిస్తున్న కారణంగా రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి. వేలాది ఎకరాల్లో కూడా పత్తి పంట కానీ ఇతర పంటలన్నీ కూడా ముంపుకు గురైన పరిస్థితి. సహాయ చర్యలు ముమ్మరం చేయాలంటున్నారు శంకర్ గారు. శంకర్ గారు చెప్పండి, అసలు ఎట్లా ఉంది పరిస్థితి? నిన్నటి రోజు అతలాకుతలం చేశాయి, ఈ రోజు కూడా వర్షాలు అంటున్నారు, ఏం చేయాలంటారు?
దాదాపు మూడు రోజుల పాటు కురుస్తున్నటువంటి ఈ వర్షాల వల్ల పెన పెనుగంగా పరివాహక ప్రాంతం అంతా కూడా ఇప్పటికే మహారాష్ట్రలో ఉన్నటువంటి ఆ యొక్క పెనుగంగా నది ఉధృతి వల్ల ఇప్పటికే పంటలు వందల ఎకరాలు పంటలు మునిగినట్టు ఇప్పటికే ప్రాథమిక సమాచారం. ప్రత్యేకంగా ఈ ఉమ్మడి adilabad జిల్లాలో రెండు జిల్లాలు పూర్తిగా ఈ పెనుగంగా నది పరివాహకానికి గురవుతూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పత్తి పంట, అదేవిధంగా పాక్షికంగా కొంత సోయాబీన్ పంట కూడా దెబ్బతిన్నట్టు ఇప్పటికే ప్రాథమిక సమాచారం. ఈ ఉన్నటువంటి పరిస్థితులలో మునిగినటువంటి పంటకు ప్రభుత్వం అండగా ఉంటుందనే విధంగా ప్రభుత్వం నుంచి భరోసా రావాలా. ఇప్పటికే రైతు దాదాపు అరవై శాతం పెట్టుబడి పెట్టి డెబ్బై శాతం పెట్టుబడి పెట్టి ఇంకొక నెల రోజుల లోపల పంట చేతికొస్తుందన్నటువంటి సమయంలో ఈ వరద ఉధృతి వల్ల రైతు పూర్తిగా నష్టపోయేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మేము అనేక సందర్భాల్లో గతంలో కూడా చెప్పినాం, ఇటువంటి పరిస్థితులలో రైతు ఆదుకోవాలా, రైతుని రైతు భరోసాగా ఉండాలంటే ప్రధానమంత్రి ఫసల్ బీమాలో ప్రభుత్వం మరి దాంట్లో ఇన్వాల్వ్ అయితే ఇటువంటి విపత్కర సమ సందర్భాలలో రైతుకు బా ఆసటగా ఉంటుందని చెప్తే కూడా మరి ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఈరోజు కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాలకు ఫసల్ బీమాలో రైతులను ఇన్వాల్వ్ చేసి ఉంటే, ప్రభుత్వం గిన భాగస్వామ్యం అయి ఉంటే ఇప్పటికే నమోదైనటువంటి వర్షపాతం ఆ రకమైనటువంటి ప్రభావంతో క్యాలిక్యులేషన్ చేస్తే ఎకరానికి ఇరవై ఇరవై రెండు వేల రూపాయల పత్తి పంటకు రైతుకు నష్టపరిహారం వస్తుండే. ఈ సందర్భంగా రైతుల తరపున ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వరదలు తగ్గిన వెంటనే యుద్ధ ప్రాతిపదికగా సర్వేలు చేపట్టి ఏవైతే పత్తి కానీ సోయాబీన్ కానీ ఈ పంటలన్నీ మరి మునిగినాయో వాటన్నిటి కూడా ప్రభుత్వం కనీసం ఎకరానికి ఒక నలభై నుంచి యాభై వేల రూపాయలు నష్టపర నష్టపరిహారం ఇచ్చే విధంగా రైతులకు భరోసా ఇవ్వాలి. ఏది ఏమైనా రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. ఏ పంట అయితే రైతుల పంట మునిగిపోయినాయో ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం తరపున నష్టపరిహారం ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తా. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను అయితే ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా మిగతా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇప్పటికే అప్రమత్తమైంది. తప్పకుండా ఈ ఉన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో అందరం కలిసికట్టుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది.
దశాబ్దాలుగా ఇదే పరిస్థితి. జనత్తూర్ బేల మండలంలోని సుమారుగా ఇరవై ఇరవై ఐదు గ్రామాల పరిస్థితి. దీనికి కారణం ఏమంటారు? అసలు దీన్ని డైవర్ట్ చేసేందుకోసం చెనకకోట ప్రాజెక్ట్ నిర్మించారు, అది ఇంకా యూజ్లెస్, అంటే ఉపయోగంలోకి రాలేదు. దీన్ని ఏం కారణం అంటారు?
నిపుణులు అనేక సందర్భాల్లో చెప్పిండ్రు, ఈ పెన్గంగా ప్రాజెక్టు మీద, పెన్గంగా నది మీద భారీ ప్రాజెక్టు కడితే కానీ ఈ వరదలన్నీ నివారించలేము అని గతంలో అనేక సందర్భాల్లో నిపుణులు చెప్పిండ్రు. కానీ ఈ ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ యొక్క కోటా చెనాక వద్ద కేవలం ఒక బ్యారేజ్ నిర్మాణం చేసి లిఫ్ట్ ఇరిగేషన్ చేసింది. మరి ఇప్పటికే మహారాష్ట్ర ప్రభుత్వం పైన పెద్ద బ్యారేజ్ నిర్మించాలన్నటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నట్టు సమాచారం ఉంది. ఏదైనా ఇటువంటి వరదని నివారించాలంటే కేవలం ఈ పెన్గంగా ప్రాజెక్టు మీద, ఈ నది మీద భారీ ప్రాజెక్టు నిర్మిస్తే తప్ప ఈ యొక్క వరదలను నివారించేటటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం కొంత చర్యలు తీసుకొని, ఒక అదృష్టం ఏంటంటే కనీసం ఇప్పుడు సాత్నాల బ్యాక్ వాటర్ రాని కారణంగా కూడా, సాత్నాల ఎక్కువ ఉధృతి లేని కారణంగా కూడా కొంత కంట్రోల్ ఉన్నది పరిస్థితి. ఏది ఏమైనా ఎక్కడైతే ఈ పెనుగంగా పరివాహక ప్రాంతం మొత్తం మీద ఎక్కడైతే నీరు ఎక్కువ వచ్చేటువంటి సమయంలో మరి కింద నుంచి ఆ చేనులకు కానీ మరి గ్రామాలకు పోయేటటువంటి వాటికి పెద్ద ఎత్తున కొన్ని వందల కోట్లు పెట్టి రిటైనింగ్ వాల్స్ నిర్మిస్తే కానీ సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి కనిపించలేదు. ఈ వరద ఉధృతి తగ్గిన తర్వాత ప్రభుత్వం పూర్తిగా ఈ ఆంధ్రాలో కరకట్టలు నిర్మించిన తీరుగా ఎక్కడనైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ రిటైనింగ్ వాల్, ఈ పెనుగంగ పరివాహక ప్రాంతం అంతా కూడా అక్కడక్కడ రిటైనింగ్ వాల్ నిర్మిస్తేనే ఈ యొక్క వరద నివారణ మనం కొంత వరదని నివారించడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రస్తుతం అయితే వర్షాలు తగ్గుముఖం కొంత పడుతున్నప్పటికీ కూడా వరద ఉధృతి మాత్రం తగ్గడం లేదు. ఎగువనున్నటువంటి మహారాష్ట్రలో కూడా పెద్ద ఎత్తున వరదలు సంభవిస్తున్న నేపథ్యంలో పెన్గంగకు భారీగా వరద నీరు వచ్చుతున్న చేరుతున్న నేపథ్యంలో విపత్తులు నివారించాలి. ప్రతి సంవత్సరం జరిగే విపత్తుల నుంచి తమను రక్షించాలి. ఎకరాకు నలభై నుంచి యాభై వేల నష్టపరిహారం ప్రభుత్వం అందించే చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యేతో పాటు రైతులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. Camera person Srinivas Srinivas hmtv Adilabad.